Telugu సీరియల్స్లో కొంతకాలంగా పూర్తి ఆధిపత్యం చెలాయిస్తున్నాయి స్టార్ మా, జీ తెలుగు. వీటిలోనూ స్టార్ మా సీరియల్స్కు ఉన్నంత క్రేజు మరే ఛానల్ సీరియల్స్కు లేదు. ప్రతి వారం రిలీజ్ అయ్యే TRP రేటింగ్సే దీని నిదర్శనం. తాజాగా ముప్పై ఏడవ వారానికి గాను రిలీజ్ అయిన రేటింగ్స్లోనూ ఇదే ధోరణి స్పష్టంగా కనిపించింది. చాలా కాలంగా తెలుగు సీరియల్స్ TRP రేటింగ్స్లో స్టార్ మా ఛానల్కు చెందినవే టాప్లో నిలుస్తున్నాయి. తాజా రేటింగ్స్లోనూ టాప్ ఫైవ్లో మొత్తం ఈ ఛానల్ సీరియల్సే ఉన్నాయి. ఇక ఎప్పట్లాగే ఇందులో వచ్చే Brahmamudi, Karthika Deepam two serials మధ్య టాప్ ప్లేస్ కోసం హోరాహోరీ పోరు నడుస్తుంది. తాజా రేటింగ్స్లో బ్రహ్మముడికి అర్బన్, రూరల్ కలిపి ట్వెల్వ్ రేటింగ్ నమోదైంది. అంటే ఈసారి కూడా అదే టాప్లో నిలిచింది. అటు కార్తీక దీపం టూ కూడా తానేం తక్కువ కాదన్నట్లు లెవెన్ పాయింట్ సిక్స్ రేటింగ్తో దూసుకెళ్తుంది. ఈ రెండింటి తర్వాత గుండె నిండా గుడిగంటలు సీరియల్ పది పాయింట్ ఆరు మూడు రేటింగ్తో మూడో స్థానంలో నిలవగా పది పాయింట్ ముప్పై ఒకటితో ఇంటింటి రామాయణం నాలుగో స్థానంలో ఉంది. ఇక ఐదో స్థానంలోనూ స్టార్ మా సీరియల్ చిన్ని ఎయిట్ పాయింట్ నైన్ త్రీ రేటింగ్తో ఉంది. జీ తెలుగు సీరియల్స్ ఈసారి కూడా టాప్ ఫైవ్లో చోటు సంపాదించలేకపోయాయి. ఆ ఛానల్లో అత్యధికంగా సెవెన్ పాయింట్ ఫోర్ ఎయిట్ రేటింగ్తో మేఘ సందేశం టాప్లో నిలవగా ఓవరాల్గా ఇది ఆరో స్థానంలో ఉంది. ఇక ఆ తర్వాత పడమటి సంధ్యారాగం సెవెన్ పాయింట్ టూ నైన్తో ఏడో స్థానంలో, నిండు నూరేళ్ల సావాసం సెవెన్ పాయింట్ సిక్స్టీన్తో ఎనిమిదో స్థానంలో, జగద్ధాత్రి సిక్స్ పాయింట్ సెవెన్ ఫోర్తో పదో స్థానంలోనూ ఉన్నాయి. మధ్యలో సెవెన్ పాయింట్ జీరో నైన్ రేటింగ్తో స్టార్ మార్క్ చెందిన మగువ మగువ సీరియల్ తొమ్మిదో స్థానంలో ఉంది. అంటే మొత్తంగా చూసుకుంటే టాప్ టెన్లో ఆరు స్టార్ మా సీరియల్స్, నాలుగు జీ తెలుగు సీరియల్స్ ఉన్నాయి. జెమినీ, ఈటీవీ సీరియల్స్ వీటికి దరిదాపుల్లో కూడా లేవు. అయితే ఈ రెండు ఛానల్స్తో పోలిస్తే ఈ ఛానల్స్లో సీరియల్స్ రేటింగ్ మరీ దారుణంగా ఉన్నాయనడంలో ఎలాంటి సందేహము లేదు. టీవీ షోల విషయంలో స్టార్ మాతో గట్టిగానే పోటీ పడే ఈటీవీ సీరియల్స్ విషయంలో మాత్రం వెనకబడిపోయింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.